నిత్య జీవితానికి వారసుడు అయిపోయినాడు. ఎలా వారసుడు అయిపోయినాడు అంటే కష్టం, బాధ, దుఃఖం చూసిండు. ఈ కష్టం, బాధ ఎప్పుడైతే మనిషికి ఉంటుందో, ఆయన జీవితంలో ఉంటుందో, అప్పుడే వాళ్ళు ఎప్పుడు దేవుని దగ్గర ఉంటాడు, దేవునికి అత్తుకొనే ఉంటారు, దేవుని దగ్గర దేవుణ్ణి గుర్తు చేసుకుంటారు. అరే మన సృష్టికర్త దేవుడు ఉన్నాడు కదా అని. ఏది కావాలని దేవుణ్ణే వాళ్ళు అడుగుతారు, దేవునికి ఎక్కువ టైం ఇస్తారు. కష్టం, బాధ, దుఃఖంలో ఉన్న వ్యక్తియే. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కొన్నిసార్లు మనం అడుగుతాం, ప్రభా నాకు ధనమే, ప్రభా ఇల్లు, ప్రభా కారి, ప్రభా నా జీవితంని హాయి చెయ్యి అని అనుకుంటాం. కానీ దేవుడు మన ప్రార్థనని వింటాడు, అన్నీ ఇచ్చేస్తాడు మనకి చాలా అనుకూలంగా అన్నీ ఇచ్చేస్తాడు. కానీ కొన్నిసార్లు అన్నీ తీసుకున్న తర్వాత మనం దేవుణ్ణే మర్చిపోతాం. అందుకే మనం ప్రార్థన ఎలా అయి ఉండాలా అంటే, ప్రభా నాకు ఏం అవసరమో అది మాత్రమే అని నాకు అన్నీ అడుగుతూ ఉండాలా. ఎందుకంటే అన్నీ పొందుకొని, సుఖంని పొందుకొని చనిపోయిన తర్వాత నరకంలో కాలవడం కంటే ఈ లోకంలో మనకి ఏది అవసరం ఉన్నాయి అదే అడిగి దేవుని దగ్గర నుంచి తీసుకొని పరలోకంలో పోవడమే మేలు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మనం అనుకుంటాం ఈ లోకంలో నాకు ధనం ఉంది, డబ్బు ఉంది, హోదా ఉంది, ఆస్తి ఉంది, అన్నీ ఉన్నాయి, నాకు ఎవ్వరు అవసరం లేదు, మనుషులు అవసరం లేదు, దేవుడు అవసరం లేదు అని మనం అనుకుంటాం. ఒకరికి కేర్ చేయం, ఒకరికి మర్యాద అయ్యం, మన ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తాం. కానీ ఒకరోజు ఈ లోకాన్ని వదిలేసి, ప్రాణాన్ని వదిలేసి వెళ్ళిపోతావు. కానీ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ వెళ్తావు. ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తే నరకానికి అగ్ని ఆరదు, పురుగు చావదు. దేవుడు నీకు అక్కడి నుంచి కాపాడడానికి ఈ లోకానికి వచ్చిండు. నీకోసం నా కోసం ఆయన రక్తాన్ని ఖర్చిండు, ప్రాణాన్ని ఇచ్చిండు. ఎందుకంటే నీకు నాకు నిత్య జీవితానికి వారసుడు చేయడానికి. లాజర్ ఈ లోకంలో ఉన్నాడు, కష్టంలో ఉన్నాడు, బాధల్లో ఉన్నాడు, దుఃఖంలో ఉన్నాడు, ఏది కూడా సమృద్ధిగా లేదు ఆయన దగ్గర. అందుకే ప్రతిక్షణం దేవుణ్ణి గుర్తు చేసుకున్నాడు, అడుగడుగునా దేవుణ్ణి గుర్తు చేసుకున్నాడు. అందుకే చనిపోయిన తర్వాత విశ్రాంతి పొందుకున్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కొన్నిసార్లు మనం అనుకుంటాం మన జీవితంలో కష్టం, బాధ, దుఃఖం ఉంది, ఏది సరిగా లేదు, దేవుడు మనకి ఇట్లా పెట్టిండేంది అని అనుకుంటాం. కానీ ఇదే మంచిది ఒక రకంగా. ఎందుకంటే చనిపోయిన తర్వాత మనము విశ్రాంతిలోకి వెళ్తాం. ఎందుకంటే కష్టం, దుఃఖం మనిషికి ఉంటేనే దేవుణ్ణి గుర్తు చేసుకుంటారు, ప్రార్థన చేస్తారు, దేవునికి సమయంని ఇస్తారు, బైబిల్ చదువుకుంటారు, దేవుని మందిరానికి వస్తారు, దేవుణ్ణి ఎక్కువ వాక్యంని వాళ్ళు చదువుకుంటారు. ఎందుకంటే కష్టంలో, బాధల్లో, దుఃఖంలో ఉన్నప్పుడే దేవుడు మనకి గుర్తుకొస్తాడు. కానీ అదే కానీ మనం సుఖంలో ఉన్నామనుకో, సుఖంలో అంత అనుభవిస్తే బ్యాంక్ బ్యాలెన్స్ అన్నీ మన దగ్గర ఉన్నాయి అనుకో, అప్పుడు మనకి దేవుడు గుర్తుకి రాదు. ధనవంతుని దగ్గర ఎంత ధనం ఉంది అంటే దేవుడు గుర్తుకి రాలేదు, వాక్యం గుర్తుకి రాలేదు, దేవుని మందిరం గుర్తుకి రాలేదు.
ప్రార్థన చేసుకోవాలని గుర్తుకు రాలేదు. చనిపోయినాడు, నరకానికి వెళ్ళిపోయినాడు. లాజరు దగ్గర ఏం లేదు, సుఖం లేదు, డబ్బు లేదు, ఆరోగ్యం లేదు, ఏది లేదు. అందుకే ప్రతి క్షణం దేవుణ్ణి గుర్తు చేసుకున్నాడు, దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాడు, ఆయన జీవితంని సరి చేసుకున్నాడు. చనిపోయిన తర్వాత దేవదూతలు వచ్చి తీసుకొని వెళ్ళిపోయినారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ అబ్రహాం చెప్తున్నాడు ధనవంతునికి, నరకం నుంచి ఏడుస్తుంటే బాధపడుతుంటే అబ్రహాం చెప్తున్నాడు, ఇక్కడి నుంచి ఎవ్వరు నీకు సాయం చేయడానికి ఎవ్వరు నరకానికి రాలేరు. నువ్వు కూడా నీకు అక్కడ కాలుతుంది అని నువ్వు కూడా స్వర్గానికి రాలేవు. ఎందుకంటే మధ్యలో ఒక లోయ ఉంది, పెద్ద లోయ. అది దాటి ఎవ్వరు అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడ పోలేరు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మనం ఏదైనా మనము స్వర్గానికి పోతామా నరకానికి పోవాల్సింది డిసైడ్ చేసేది మన జీవితమే. మనం ఇష్టం వచ్చినట్టుగా మనం జీవిస్తే, ధనవంతుల్లాగా జీవిస్తే, చనిపోతే ఒకరోజు నరకానికి పోతాం. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఒకవేళ మనం దేవుణ్ణి గుర్తు చేసుకుంటే, ఆయన రక్తంతో కడగబడి ఉంటే, మన పాపాలు కూడా క్షమించబడి ఉంటే, బైబిల్ చదువుతుంటే, ప్రార్థన చేస్తుంటే, దేవునికి సమయం ఇస్తుంటే, ఒకరోజు మనం ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోతే దేవదూతలు వస్తారు, తీసుకొని వెళ్ళిపోతారు, విశ్రాంతిలోకి తీసుకుపోతారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చనిపోయిన తర్వాత నువ్వు ఎక్కడ వెళ్తావు? మన జీవితమే డిసైడ్ చేసేది మనము ఎక్కడికి వెళ్తాము. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. God bless you.